భార్య పూజా ఫలం భర్తకు దక్కుతుందా? ఈ ప్రశ్న మీలో చాలామందికి ఉండే ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పురాణేతిహాసాలను అనుసరించి భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వస్తుంది. భర్త చేసే పాపకార్యాల్లో మాత్రం ఆమెకు భాగం వెళ్ళదు. అలాగే సహధర్మచారిణి ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా అందులో భర్తకు భాగం రాదు. ఆత్మావై పుత్రనామాసి అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు. అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్య పాపాల్ని కూడా సంతానం పంచుకుంటుంది. కుటుంబానికి యజమానిగా పురుషుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెబుతోంది మన సనాతన ధర్మం. కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి యజమానే. పూజలు సత్కార్యాలను విధిగా నిర్వహించాలి. ధర్మకార్యాల బాధ్యతను భుజానికి ఎత్తుకోవాలి. భార్య గుడికి వెళ్తుంది కదా, పూజలు చేస్తుంది కదా అని అతడు తప్పించుకోకూడదు. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొర్లకుండా అప్రమత్తంగా ఉండాలి. భార్య పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే సరిచేయాలి. పుత్ర కలత్రాదుల పాపకార్యాలను నిరోధించకుండా మిన్నుకుంటే వారి పాప ఫలంలో అతడికి కూడా వాటా ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన ధర్మ సందేహాలను వాటి సమాధానాలను తెలుసుకోవాలని మీరు అనుకుంటే మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా ధర్మ సందేహం గురించి తెలుసుకోవాలని అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ సందేహాన్ని కామెంట్ చేయండి.